హలో అందరికీ, welcome to my channel. నేనైతే ఈరోజు మీకు కమ్మటి నేతి పూర్ణం బూరెలను ఎలా తయారు చేస్తానో చాలా సింపుల్ ప్రాసెస్‌గా చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఒక పావు కిలో శనగపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని దాన్ని ఒక అరగంట సేపు నాననివ్వండి. అరగంట తర్వాత చూడండి, ఇట్లా మనం ప్రెస్ చేసి చూస్తే అది కొంచెం ఇట్లా ప్రెస్ అయినట్టు కావాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి ఆరు విజిల్లు పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత దాన్ని ఒక గరిటెతోని మెత్తగా ఇట్లా ప్రెస్ చేయాలి. చూడండి, దానిలో వాటర్ ఉన్నా ఏం కాదు. తర్వాత పావు కిలో పప్పుకి మనం పావు కిలో కన్నా చూడండి, ఒక గ్లాస్ పప్పుకి ఒకటిన్నర గ్లాస్ షుగర్ అయితే మనం తీసుకోవాలి. తర్వాత అది కలిపిన తర్వాత దాన్ని గ్యాస్ పైన పెట్టి దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అది దగ్గరికి ఉడికేలోపు మనం పక్కకి ఒక గ్లాసెడు గోధుమ పిండి తీసుకొని దానం దాన్ని మనం చపాతీ పిండిలాగా, చపాతీ పిండి కన్నా మెత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే పూర్ణం బూరెలు అనేది టేస్టీగా రావాలంటే పిండి అనేది మంచిగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఉప్పు నూనె వేసి మెత్తగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇట్లా మెత్తగా ఉండాలి. అప్పుడైతేనే మనకు బూరెలు అనేవి చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనము పిండి కలిపేలోపు చూడండి పూర్ణం అయితే రెడీ అయిపోయింది. చూడండి, పూర్ణం అనేది అడుగు అంటుకోవడం స్టార్ట్ అయిన తర్వాతనే స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. చూడండి, చల్లారిన తర్వాత ఇలా ముద్దలాగా అవుతుంది. అప్పుడు మ అప్పుడు మనకు చూడండి ఎంత బాగా వస్తుందో. అప్పుడు మనకు పూర్ణం బూరెలు అయితే చాలా మంచిగా చెయ్యొస్తుంది. చూడండి, ముద్దలాగా వచ్చింది చల్లారిన తర్వాత. ఇప్పుడు మనం చపాతీ చేసేదాని చపాతీ చేసే లాటిపీట తీసుకొని దానిపైన ఒక కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ అనేది రాసి పిండి అనేది ఫస్ట్ ఒక చిన్న ఉండలాగా చేసుకోండి. చూడండి, ఒక చిన్న ఉండలాగా చేసుకొని ఆయిల్ పై ఆయిల్ పెట్టి దాన్ని ప్రెస్ చేయండి. చూడండి ఎంత బాగా ప్రెస్ అవుతుందో, పిండి అనేది అంత మెత్తగా ఉండాలి. ఇట్లా మెత్తగా రౌండ్గా కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు పూర్ణం అనేది ఒక చిన్న లడ్డూ షేప్, ఒక చిన్న లడ్డు అంత తీసుకొని చూడండి ఈ విధంగా ఈ విధంగా పెట్టి చూడండి ఇట్లా ప్యాక్ చేయండి. చూడండి, పూర్ణంని పిండితోని మొత్తం ఇలా ప్యాక్ చేయాలి. చూడండి ఎంత బాగా ప్యా ప్యాక్ అవుతుందో. ఆయిల్ అనేది తీసుకొని ఇట్లా ప్యాక్ చేయాలండి. మళ్ళీ ఆయిల్ అనేది తీసుకొని ఇట్లా మెల్లగా రౌండ్గా ప్రెస్ చేయాలి. చూడండి, ఆయిల్ అనేది తీసుకొని ప్రెస్ చేస్తేనే మనకు బూరెలు అనేది మంచిగా రౌండ్గా వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అట్లాగే మంచిగా ప్రెస్ చేయండి రౌండ్గా. చూడండి, ఇప్పుడు రౌండ్‌గా వచ్చిన తర్వాత దాన్ని తీసుకొని వేడి పెనం పైన వేసి నేతితోని ఇట్లా చుట్టూ నెయ్యి వేసి రెండు సైడ్‌లో గ్యాస్ అనేది బాగా ఫుల్ పెట్టకుండా, బాగా సిమ్‌లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మాత్రమే కాల్చాలి. అప్పుడైతేనే బూర్ణం పూర్ణం బూరెలనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి బూరెలైతే ఎంత బాగా కాలుతున్నాయో, మంచిగా పొంగుతున్నాయి కూడా. మీడియం ఫ్లేమ్‌లో పెట్టండి, మాడిపోకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇట్లాగే బూరెలన్నీ చక్కగా రెడీ చేసుకోండి. చూడండి చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చూడండి నేను పావు కిలో పప్పుకి పదిహేను బూరెలు కాగా మిగిలిన పప్పు చూడండి ఎంత పప్పు మిగిలిందో. చూడండి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అందరికీ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని ట్రై చేయండి.